నమస్కారం. The deep డైవ్కు స్వాగతం. ఈరోజు మనం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్లో జరుగుతున్న కొన్ని ముఖ్యమైన పరిణామాల గురించి మాట్లాడుకుందాం. ప్రముఖ తెలుగు, ఇంగ్లీష్ పేపర్లలో వచ్చిన వార్తల ఆధారంగా అసలు ఏం జరుగుతోంది, ఈ మార్పులు మనపై, అంటే హైదరాబాద్ వాసులపై, స్థిరాస్తి రంగంపై ఎలాంటి ప్రభావం చూపొచ్చు అనేది లోతుగా చూద్దాం. ఈ విశ్లేషణ మీకు అందిస్తున్నవారు Coldwell Banker Sutra Property Hyderabad. Real ఎస్టేట్లో సరైన నిర్ణయాలు తీసుకోవడానికి అవసరమైన సమాచారం అందించడమే మా ప్రయత్నం. సరే, మొదటగా ఈ IT రంగం విస్తరణ విషయం చూద్దాం. నగరం మొత్తం డెవలప్ అవ్వాలి అంటున్నారు, కానీ ఒకవైపే చూస్తున్నారు అన్నట్టుగా చాలా కంపెనీలు ఇంకా మాదాపూర్, గచ్చిబౌలి వైపే వెళ్తున్నాయి. బంజారాహిల్స్లో ఆఫీస్ పెట్టినా మళ్ళీ టాలెంట్ కోసం IT కారిడార్లోనే అద్దెకు తీసుకోవాల్సి వచ్చిందంట ఒక బిజినెస్ మ్యాన్కి. అంటే పరిస్థితి అలాగే ఉందంటారా?
ఖచ్చితంగా. కొలియర్స్ రిపోర్ట్ కూడా అదే చెప్తోంది. దేశంలో టాప్ 15 ఆఫీస్ మైక్రో మార్కెట్లుంటే అందులో రెండు ఇక్కడే, అంటే మన మాదాపూర్, గచ్చిబౌలి ఏరియాలు. 2020 తర్వాత వచ్చిన మొత్తం ఆఫీస్ స్పేస్ డిమాండ్లో ఊహించండి, 65% ఇక్కడే. కొత్త సప్లై అయితే ఏకంగా 76% అంట.
అమ్మో, 76%?
అవును. ఇక్కడ నెలవారీ అద్దెలు కూడా చదరపు అడుగుకు సుమారు 70 రూపాయల నుంచి 94 రూపాయల వరకు ఉన్నాయి. దీనికి కారణం అందరికీ తెలిసిందే, టాలెంట్ పూల్, సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్.
అంటే మిగతా ఏరియాలు ఇంకా అంతగా పికప్ అవ్వట్లేదన్నమాట.
అంతే కదా. కొత్త ప్రాంతాల్లో ఇవన్నీ రావడానికి టైం పడుతుంది. ప్రభుత్వ ప్రోత్సాహకాలు, కనెక్టివిటీ ఇస్తున్నా ఆ ఎకోసిస్టమ్ అంత ఈజీగా రాదు.
మరి ఈ కేంద్రీకరణ ఇలాగే ఉంటే మిగతా ప్రాంతాల సంగతేంటి? అక్కడ రేట్లు ఎలా ఉంటాయి?
అదో పెద్ద ఛాలెంజ్. అందుకే బహుశా క్రెడై లాంటి సంస్థల పాత్ర కీలకమవుతుందేమో. వాళ్ళు మార్కెట్ ఫ్యూచర్ గురించి చాలా ఆశావాహంగా ఉన్నారు.
అవును, క్రెడాయ్ హైదరాబాద్ కొత్త టీం కూడా బాధ్యతలు తీసుకుంది కదా. కొత్త ప్రెసిడెంట్ జైదీప్ రెడ్డి గారు రెరా అప్రూవ్డ్ ప్రాపర్టీస్ మాత్రమే కొనండి, ప్రీలాంచ్లను నమ్మొద్దు అని చాలా క్లియర్గా చెప్పారు. అలాగే కమిటీలో ఫస్ట్ టైం ఒక మహిళకు, కావ్యకావూరికి చోటివ్వడం కూడా మంచి విషయం.
క్రెడాయ్ వాళ్ళు హైదరాబాద్ మార్కెట్ భవిష్యత్తు చాలా బాగుంటుందని, గవర్నమెంట్ సపోర్ట్తో ఇంకా పెరుగుతుందని ధీమాగా ఉన్నారు. నేషనల్ ప్రెసిడెంట్ ఎలెక్ట్ రామరెడ్డి గారు కూడా ప్రభుత్వంతో అగ్రిమెంట్లతో వన్ ఇయర్లోగా సెక్టార్ మళ్లీ పుంజుకుంటుందని అంచనా వేస్తున్నారు.
అంతా బానే ఉంది, కానీ ఇక్కడే ఒక కామన్ మ్యాన్ కామెంట్ కూడా ఉంది. ప్రీలాంచ్లు, ఫేక్ ప్రామిసులు చేసే కంపెనీలను క్రెడా ఎందుకు సస్పెండ్ చేయకూడదు అని. అది కూడా ఆలోచించాల్సిన విషయమే కదా.
నిజమే, అది కొనుగోలుదారుల నమ్మకానికి సంబంధించింది. యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది అనే అభిప్రాయం ఉంది.
అలాగే బయర్స్ ప్రిఫరెన్స్లు కూడా మారుతున్నాయి.
గేటెడ్ కమ్యూనిటీలలో సౌకర్యాలు పెరుగుతున్నాయి, కానీ ఉండే జాగా తగ్గుతోంది అని ఒక ఆర్టికల్ వచ్చింది. కామన్ ఏరియా వాటా 38% అయిపోయిందట. అంటే 1000 స్క్వేర్ ఫీట్ ఫ్లాట్ కొంటే మనం వాడుకునే కార్పెట్ ఏరియా కేవలం 620 స్క్వేర్ ఫీట్ మాత్రమే ఉంటుందన్నమాట. అందుకే చాలామంది 3 BHK వైపు చూస్తున్నారేమో.
ఆ, ఇది నిజం. ఇప్పుడు అందరికీ club house, swimming pool, gym, gardens, చివరికి ఈవీ ఛార్జింగ్ పాయింట్లు కూడా కావాలి. సో డెవలపర్ సూపర్ బిల్టప్ ఏరియాలో వీటి వాటా పెంచుతున్నారు. రేరా రూల్స్ ప్రకారమైతే కార్పెట్ ఏరియా ఎంత, బిల్టప్ ఎంత, సూపర్ బిల్టప్ ఎంత అనేది క్లియర్గా చెప్పాలి.
అంటే కొనే ముందే మనం అడగాల.
ఖచ్చితంగా. పెద్ద హై రైజ్ ప్రాజెక్టుల్లో ఎమ్యూనిటీస్ ఎక్కువుంటాయి, కార్పెట్ ఏరియా కొంచెం తక్కువగా ఉండొచ్చు. అదే లో రైజ్ లేదా స్టాండలోన్ బిల్డింగ్లలో రివర్స్. మన అవసరం, బడ్జెట్ చూసుకోవాలి.
సరే, ఇన్ని డెవలప్మెంట్స్ జరుగుతున్నప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అంతే స్పీడ్గా ఉండాలి కదా. కోకాపేట్ నియోపాలిస్ లేఅవుట్కి ఓఆర్ఆర్ కనెక్టివిటీ పూర్తయిందంటున్నారు. 65 కోట్లతో ట్రంపెట్ జంక్షన్ రెడీ అయిందట.
అవును, ఇది చాలా మంచి విషయం. దీనివల్ల నియోపాలిస్కే కాదు, శంకర్పల్లి, మోకిల వైపు వెళ్లేవాళ్లకి కూడా ఓఆర్ఆర్ యాక్సెస్ ఈజీ అవుతుంది. ఎయిర్పోర్ట్కి ఓ 20 మినిట్స్లో వెళ్ళొచ్చు. ఇదే టైంలో మన చీఫ్ సెక్రటరీ గారు కూడా ఫ్యూచర్ నీడ్స్ని దృష్టిలో పెట్టుకుని సిటీ అవుట్స్కర్ట్స్లో ఇన్ఫ్రా ప్లాన్ చేయాలని అధికారులను ఆదేశించారు.
ఓ, అవునా?
బుద్వేల్ లేఅవుట్ డెవలప్మెంట్ అంటే వైడ్ రోడ్స్, ఓఆర్ఆర్ కనెక్టివిటీ, అలాగే టీడీఏ వాళ్లు సజెస్ట్ చేసిన సబర్బన్ మాస్టర్ ప్లాన్ ఆలోచన, ఇవన్నీ లాంగ్ టర్మ్ ప్లానింగ్లో భాగమే. సిటీ అన్ని వైపులా బ్యాలెన్స్డ్గా పెరగాలని.
డెవలప్మెంట్ బాగానే ఉంది, కానీ ట్రాఫిక్ సంగతేంటి? రోజురోజుకి వాహనాలు పెరుగుతున్నాయి. మిగతా మెట్రోలతో పోలిస్తే హైదరాబాద్ బెటర్ అంటున్నారు. సగటు వేగం 24 కిలోమీటర్ల పర్ అవర్ అట. బెంగళూరు 18.4, ఢిల్లీ 17.3 కంటే ఫాస్ట్. అయినా రోజుకి 1600 కొత్త వెహికల్స్ రోడ్ల మీదకొస్తున్నాయంటే ఈ స్పీడ్ని 27 కిలోమీటర్ల పర్ అవర్కి పెంచడమే టార్గెట్ అట. ఎలా సాధ్యం?
దీనికోసమే సిటీ పోలీస్ గూగుల్తో టైఅప్ అయింది, ఆపరేషన్ గ్రీన్ లైట్ అని. గూగుల్ మ్యాప్స్ డేటా వాడుకుని సిగ్నల్ టైమింగ్స్ని ఆప్టిమైజ్ చేస్తారట.
ఆ, ఇంట్రెస్టింగ్.
అవును, దీనివల్ల వెయిటింగ్ టైం, పొల్యూషన్ తగ్గుతాయని ఆశిస్తున్నారు. డ్రోన్స్, సీసీటీవీల వాడకం కూడా పెంచుతున్నారు. అయితే ఇక్కడ కూడా ఒక కామన్ మ్యాన్ వాయిస్ వినిపిస్తోంది. ప్రభుత్వ స్థలాలను అమ్మే బదులు వాటిలో మంచి పబ్లిక్ పార్కులు పెంచితే సిటీ లైఫ్ క్వాలిటీ ఇంకా బెటర్ అవుతుంది కదా అని. అది కూడా ఆలోచించాల్సిన విషయమే.
చూశారుగా, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ అంటే కేవలం బిల్డింగులు, ప్లాట్లు కాదు. IT కంపెనీల మూవ్స్, క్రెడాయ్ లాంటి ఆర్గనైజేషన్స్ రోల్, మనలాంటి బయర్స్ ప్రిఫరెన్స్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు, చివరికి ట్రాఫిక్ మేనేజ్మెంట్, ఇవన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. ఈ విశ్లేషణ మీకు అందించిన వారు Coldwell Banker Sutra Property, Hyderabad.
ముగించే ముందు నాకు ఆలోచనొస్తుంది. ఒకవైపేమో నగరం బయటికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా విస్తరిస్తోంది, ఓఆర్ఆర్ కనెక్టివిటీ, కొత్త లేఅవుట్లు అంటున్నారు.
మరోవైపు జాబ్స్ ఇచ్చే కీలకమైన IT sector మాత్రం వెస్ట్ హైదరాబాద్లోనే, అంటే అక్కడే కాన్సంట్రేట్ అయ్యుంది. మరి ఈ రెండిటి మధ్య బ్యాలెన్స్ హైదరాబాద్ భవిష్యత్లో ఎలా సాధిస్తుంది? నగరాన్ని ఇంకా విస్తరించుకుంటూ పోవటం మంచిదా, లేక ఉన్న ఏరియాలోనే లైఫ్ క్వాలిటీని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇంకా బెటర్ చేయటంపై ఫోకస్ పెట్టాలా? ఏది ప్రయారిటీ అవ్వాలి? బహుశా ఇదే నెక్స్ట్ డికేడ్కి అసలైన సవాలేమో.